Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. భరణీ నక్షత్రంలో జన్మించిన స్త్రీ పురుషుల లక్షణాలు ఎలా ఉంటాయో, భరణీ నక్షత్రంలో జన్మించిన స్త్రీ పురుషులు ఏ రంగాలలో అత్యద్భుతంగా రాణిస్తారో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. భరణీ నక్షత్రంలో జన్మించిన స్త్రీలు సాధారణంగా చక్కటి శరీర సౌష్ఠవాన్ని కలిగి ఉంటారు. వీళ్ళకి తెల్లటి పళ్ళు ఉంటాయి, కానీ అవి ఒక క్రమ పద్ధతిలో ఉండవు, రకరకాలుగా పళ్ళు ఉంటాయి. అలాంటి లక్షణాన్ని కలిగి ఉంటారు. సహజంగా భరణీ నక్షత్రంలో జన్మించినటువంటి స్త్రీలు పరిశుభ్రంగా ఉంటారు. అంటే నీట్నెస్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు. చుట్టుపక్కల అంతా నీట్గా ఉండాలనే కోరిక భరణీ నక్షత్రం ఆడవాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అలాగే వినయంగా ఉంటారు. భరణీ నక్షత్రంలో పుట్టిన ఆడవాళ్ళు పెద్దవాళ్ళని, బంధువుల్ని చాలా చక్కగా గౌరవిస్తారు. అదేవిధంగా భరణీ నక్షత్రంలో జన్మించిన స్త్రీలు కొన్నిసార్లు విపరీతమైనటువంటి ఆశావాదాన్ని కలిగి ఉంటారు. అంటే జీవితంలో పూర్తిగా మునిగిపోయేటటువంటి పరిస్థితులు వచ్చినప్పటికీ, ఇక అదృష్టం రావటం అసాధ్యం అన్నటువంటి తరుణం వచ్చినప్పటికీ అందులో కూడా అదృష్టాన్ని వెతుక్కొని పైకి లేచి అదృష్టాన్ని పొందగలమన్న ఆశావాదాన్ని భరణీ నక్షత్రంలో జన్మించిన ఆడవాళ్ళు ఎక్కువగా కలిగి ఉంటారు. అంటే పాజిటివ్ థింకింగ్ అనేది భరణీ నక్షత్రం స్త్రీలకు ఎక్కువగా ఉంటుంది. అలాగే కొన్నిసార్లు ఈ భరణీ నక్షత్రం స్త్రీలు మనస్సులో ఏదనుకుంటే అది నిర్మోహమాటంగా చెప్పేస్తూ ఉంటారు. సహజంగా ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీలు భర్త ఎల్లప్పుడూ సంతోషంగా ఉండేలాగా చూసుకుంటారు. కానీ భర్త మీద తమ ఆధిపత్యాన్ని ప్రదర్శించే లక్షణాన్ని కూడా కలిగి ఉంటారు. అయితే భరణీ నక్షత్రంలో పుట్టిన ఆడవాళ్ళకి పెళ్ళైన తర్వాత అత్తమామల వల్ల కొద్దిగా చిక్కులు చికాకులు ఏర్పడే సూచనలు ఉన్నాయని జ్యోతిష శాస్త్ర పరంగా చెప్పడం జరిగింది. సహజంగా వీళ్ళు ఆరోగ్యవంతులుగానే ఉంటారు. కానీ భరణీ నక్షత్రం ఆడవాళ్ళకి బహిష్టు సంబంధించినటువంటి సమస్యలు, గర్భకోశానికి సంబంధించిన సమస్యలు, ఎనీమియా, రక్తహీనత లాంటి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉన్నట్లుగా జ్యోతిష శాస్త్ర పరంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా భరణీ నక్షత్రంలో జన్మించిన పురుషుల లక్షణాలు మనం పరిశీలిస్తే, భరణీ నక్షత్రంలో జన్మించిన పురుషులు సాధారణమైన ఎత్తులో ఉంటారు. వీళ్ళకి విశాలమైన నుదురుంటుంది, కాంతివంతమైన నేత్రాలుంటాయి. వీళ్ళకి జుట్టు తక్కువగా ఉంటుంది. ఎప్పుడైనా భరణీ నక్షత్రంలో పుట్టిన మగపిల్లలకి జుట్టు తక్కువగా ఉంటుంది. పెద్దయినా కూడా వాళ్ళకి జుట్టు అనేది తక్కువగా ఉండే అవకాశం ఉంది. అయితే భరణీ నక్షత్రంలో గనక మగపిల్లవాడు మధ్యాహ్న సమయంలో జన్మించినట్లయితే తప్పకుండా చాలా పొడుగ్గా పెరుగుతాడని జ్యోతిష శాస్త్రపరంగా చెప్పడం జరిగింది. ఈ భరణి నక్షత్రంలో పుట్టిన మగవాళ్ళు తాము అనుకున్నది నిర్మోహమాటంగా ధైర్యంగా ప్రదర్శించే లక్షణాన్ని కలిగి ఉంటారు. తాము మాట్లాడే మాటల వల్ల బంధుత్వాలు, స్నేహాలు దెబ్బతింటాయని తెలిసినా సరే ఏమాత్రం లెక్క చేయకుండా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడే లక్షణాన్ని కలిగి ఉంటారు. ప్రత్యర్థి ఎంత శక్తివంతుడైనా, ప్రత్యర్థి ఎంత బలవంతుడైనా సరే వెనకాడకుండా ప్రత్యర్థిని ఎదుర్కోవటం భరణి నక్షత్రంలో పుట్టిన మగవాళ్లకున్న ప్రత్యేకమైన లక్షణం. ఎంత శత్రువైనా సరే భరణి నక్షత్రంలో పుట్టిన వాళ్ళు స్నేహం కోరొస్తే ఏమాత్రం సంకోచించకుండా స్నేహాన్ని అందించే లక్షణాన్ని కలిగి ఉంటారు. అంటే ఎవరిని లెక్క చేయరు, ఎవరితో అయినా నిర్మోహమాటంగా మాట్లాడతారు. కానీ శత్రువైనా సరే శరణు కోరి వస్తే మాత్రం, స్నేహం కోసం వస్తే మాత్రం వాళ్ళని ఆదరించేటటువంటి అద్భుతమైన లక్షణం భరణి నక్షత్రంలో పుట్టిన మగవాళ్లకు ఉంటుంది. అలాగే భరణి నక్షత్రంలో పుట్టినటువంటి మగవాళ్లలో ఒక్కొక్కసారి దురహంకారం పెరుగుతూ ఉంటుంది. దానివల్ల సమస్యలకు లోనవుతూ ఉంటారు. ఎవరి ముందు తల వంచి ఉండకూడదన్నటువంటి స్వభావం వల్ల ఒక్కొక్కసారి బాధపడాల్సినటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది. కానీ ఏ విషయాన్నైనా సరే లోతుగా తెలుసుకునేటటువంటి లక్షణం ఈ నక్షత్రంలో పుట్టిన మగవాళ్లకు ఉంటుంది. అలాగే భరణి నక్షత్రంలో పుట్టిన మగవాళ్ళు ఎవరైనా సరే జీవితంలో తామే అందరికన్నా అధిక స్థాయిలో ఉండాలనేటటువంటి కోరికను కలిగి ఉంటారు. దానివల్ల చుట్టుపక్కల వాళ్ళకి అహంకారులాగా వీళ్ళు కనిపిస్తూ ఉంటారు. కానీ భరణి నక్షత్రంలో పుట్టిన మగవాళ్ళ హృదయం మాత్రం స్వచ్ఛంగా ఉంటుందన్న సత్యం ఎదుటి వాళ్ళకి తొందరగా అర్థం కాదు. భరణి నక్షత్రంలో పుట్టిన మగవాళ్ళకి పుకార్లను వ్యాపింపజేయటంలో ఎంతో సంతోషం ఉంటుంది. అలాగే ఈ నక్షత్రంలో జన్మించిన వారి నుంచి ఎవరైతే సహాయం పొందుతారో వాళ్లే భవిష్యత్తులో వీళ్ళకి శత్రువులుగా మారే అవకాశం ఉంటుందని కూడా జ్యోతిష శాస్త్ర పరంగా చెప్పడం జరిగింది. భరణి నక్షత్రం వాళ్ళు రాజరాజేశ్వరీ దేవిని అంటే లలితా అమ్మవారిని పూజించడం ద్వారా శుక్రవారం పూట లలితా అమ్మవారి ఆలయ దర్శనం చేయటం, లేదా జన్మ నక్షత్రం భరణి నక్షత్రం ఉన్న రోజు లలితా అమ్మవారి ఆలయంలో అన్నదానం చేయటం ద్వారా జీవితంలో మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. మీరు జ్యోతిష శాస్త్ర పరంగా ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ జన్మ నక్షత్రాన్ని బట్టి మీ లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ రాశిని బట్టి మీ లక్షణాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ రాశిని బట్టి మీ నక్షత్రాన్ని బట్టి ఎలాంటి పరిహారాలు పాటిస్తే జీవితం అద్భుతంగా మారిపోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అత్యద్భుతమైనటువంటి పరిష్కార మార్గాలు తెలుసుకోవటం కోసం మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.